హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చేసి, జనరల్గా సొసైటీలో చాలామంది ఎలా ఉంటారంటే ఒక విమర్శ ధోరణి అనమాట. వాళ్ళకి అవతల వాళ్ళు విమర్శిస్తే, కించపరిస్తే, తక్కువ చేసి మాట్లాడితే, అలా మాట్లాడితేనే వాళ్ళకి అదొక ఆనందం, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి వస్తుంది. సో అలాంటి వాళ్ళని చూసి మనం ఫూలిష్గా నవ్వుకోవాలి తప్ప, ఇదేంటి ఇలా అన్నారని మనం గిల్ట్గా ఫీల్ అవ్వటం కానీ, లేకపోతే ఎదురు వాళ్ళకి ఆన్సర్ చేయాలని ట్రై చేయటం కానీ చేస్తే మనమే ఇంకా పిచ్చివాళ్ళమైతే అవుతుంటాము. సో అలాంటి వాళ్ళని అసలు మనం క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరమే లేదు అసలు. సో మినిమం సెన్స్ ఉన్న వాళ్ళైతే ఎవరు కూడా అలా చేయరు. ఈవెన్ అసలు ఎంత చిన్న చిన్న వాళ్ళంటే 13-14 ఇయర్స్ నుంచి కూడా 80 ఇయర్స్ వరకు వాళ్ళు కూడా ఆ నేచర్ ఉండేవాళ్ళు చాలామంది కనిపిస్తుంటారు మనకు సొసైటీలో. నాకే కాదు, మీకు కూడా చాలామంది కనిపిస్తూనే ఉంటారు, ఎందుకంటే అందరం మనుషులమే కాబట్టి. సో వాళ్ళనైతే తీసి పక్కన పెట్టేసేద్దాం. అలానే ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా నేను ఎక్కువ జర్నీస్ అది చేస్తూ ఉంటాను కాబట్టి అలానే ఆటోలో అయితే నాకు ఒక ఆవిడ కనిపించారు. ఆవిడ యాక్చువల్గా 60 ఇయర్స్ ఆవిడ. నా ఏజ్ అమ్మాయి ఉన్న అమ్మాయిని ఎదురుగా చూసి, అమ్మ ఇదేంటి ఈ చీర ఎంత అదంతా ఇదంటే ఏంటో అడిగారు. ఆవిడ అంతా ఆవిడే కెలికి మాట్లాడి. సో ఆ అమ్మాయి అయితే ఆన్సర్ చెప్పిందనమాట. ఎప్పుడు రోజుల్లో చీర ఎప్పుడు కడుతున్నావు, ఏదేం చేస్తున్నావు, అది ఇది అంటూ ఇచ్చేసింది అనమాట. అసలు ఏంటి ఈవిడ ఇలా పలకరించి మరీ ఇలా చేసింది అన్నట్టు ఆ అమ్మాయి ఇరిటేటింగ్ అయితే మొహం పెట్టింది. నాకైతే నవ్వు వచ్చి వదిలేసేసాను లైట్ తీసుకుని. నెక్స్ట్ ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఆ అమ్మాయిని చూసి, పిల్ల నీ పోలికల్లా లేదే, వేరేగా ఉంది, వాళ్ళ నాన్నలా ఉంటుందేమో, నీలా అయితే లేదు అని అంది. అంటే అసలు ఆ పిల్ల బాగున్నట్ట బాగోనట్ట అసలు ఆవిడ ఆలోచన ఏంటి? పలకరిస్తే పసిపిల్లని ఆప్యాయంగా పలకరించాలి. పోనీ ఆవిడకి ఆ అమ్మాయి చుట్టం కాదు, పక్కం కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఏది కాదు. అసలు అలా మాట్లాడటం వల్ల ఆవిడకి వచ్చిన ఆనందం ఏంటో అర్థం కాదు. నిజంగా అసలు ఆవిడ ఎక్కడ దిగేస్తుందో అని అనుకున్నాము. నెక్స్ట్ ఇంకొక పక్కన ఆవిడ పలకరించేసేసి, ఏంటో మీరేనయ్యో మాకంటే ఎన్నేళ్ళు వచ్చినా టకటకమంట కూర్చున్నారు ఆటోలో, మేము ఎక్కడానికే టైం పట్టిందంట ఇంకో ఆవిడ అంది. సో దేవుడి దగ్గర నన్నైతే కెలకలే, నన్ను వేస్తే కనుక నేను కౌంటర్ వేసేస్తాను, నేను సైలెంట్గా అయితే ఉండే టైప్ కాదు, <laughs> సైలెంట్గా ఉన్న వాళ్ళ మా గురించి మాత్రమే చెప్తున్నా. సో అలాంటి వాళ్ళు దేనికి అలా బిహేవ్ చేస్తారో అయితే మనకైతే తెలియదు నిజంగా. సో అది చాలా ఫూలిష్నెస్ నిజంగా. జెలస్ ఫీల్ అవుతుంటారు కొంతమంది, మనతో మాత్రమే ఇలా ఉండాలి, వేరే వాళ్ళతో ఎవరితో మంచిగా ఉండకూడదు, మన ఒక్కరితోనే మాట్లాడాలి, మనతోనే ఉండాలి అనే ఒక సెల్ఫ్ పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి. ఇదంతా కూడా టూ వర్స్ట్ నేచర్ అనమాట. మనుషులుగా పుట్టాక కొంత బ్రాడ్ మైండ్ అనేది ఉండాలి, కొంత ఫెయిర్నెస్ అని ఉండాలి. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారు, కలిసిపోయి ఉన్నంత వరకు మనం కలిసిపోయి ఉండాలి. నోట్లో నుంచి వచ్చిన ప్రతి మాట మంచిగా ఉండాలి, ఒకళ్ళకి మనకి ఆకట్టుకునేలా ఉండాలి, లేకపోతే హెల్ప్ చేసేలా ఉండాలి, లేకపోతే సంతోషపడేలా ఉండాలి. కానీ మనం మాట్లాడే మాట అవతల వాళ్ళని కించపరిచి బాధ పెట్టి మనసు గాయపడేలా అయితే ఉండకూడదు. మనం బతికేది ఎవరివైనా సరే 4 రోజులు, 20 రోజులు, 1,00,000 రోజులు, లేకపోతే సంవత్సరం, 10 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, ఎంతైతే అంత అందరం కలిపి హ్యాపీగా ఉండాలి తప్పించి అలాంటి యాటిట్యూడ్ అయితే మానుకుందాం. Please watch it. Thank you.